పావురాల వల్ల కలిగేటువంటి వ్యాధులలో మనం తెలుసుకోవాల్సింది, పావురాల వల్ల వచ్చేటువంటి ఊపిరితిత్తుల వ్యాధి అయితే ఏదైతే ఉందో దానికి ట్రీట్మెంట్ అనేది పూర్తిగా లేదు. సో ఖచ్చితంగా పావురాల వల్ల వచ్చేటువంటి జబ్బు ఏదని చూసినప్పుడు మనము దాన్ని హైపర్ సెన్సిటివిటీ న్యూమోనైటిస్గా చెప్పుకుంటూ ఉంటాం. అంటే ఇది ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి జబ్బు. ఇది గనక వచ్చినట్లయితే దానికి ట్రీట్మెంట్ అనేటువంటిది ఖచ్చితంగా లేదు. కాబట్టి మన జాగ్రత్తలు తీసుకుంటేనే బతకగలం. లేదంటే ఫ్యూచర్లో ఎవరికైతే ఈ వ్యాధి సోకుతుందో వారిలో మరణం మాత్రమే జరుగుతుంది, ఇంకొక ఆప్షన్ అయితే లేదు. సో ముఖ్యంగా మనం వీటికి తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ఈ హైపర్ సెన్సిటివిటీ న్యూమోనైటిస్ అనేటువంటి జబ్బు ఏదైతే ఉందో పావురాల యొక్క విసర్జితాల వల్ల కానీ, వాటికి ఈగలకు సంబంధించినటువంటి కానీ, ఏదైనా సరే వాటిలో భాగాలకు సంబంధించినటువంటి వాటి వల్ల ఈ జబ్బు వచ్చినప్పుడు మనకు ఆయాసం కానీ దగ్గు కానీ ఈ క్రమక్రమంగా కొన్ని సంవత్సరాల తర్వాత బయటపడి అంటే అది బయటపడే సమయానికి మనకు జబ్బు తెలిసినా మనం ఏం చేయలేని పరిస్థితి. అంటే కొంత స్టిరాయిడ్స్ వల్ల లక్షణాలు తగ్గించుకోగలం కానీ జబ్బును పూర్తిగా నివారించలేము. కాబట్టి ఖచ్చితంగా మనం పావురాల నుంచి దూరంగా ఉంటూ జాగ్రత్తలు తీసుకుంటూనే బతకగలం. లేదంటే వీటి వల్ల కలిగేటువంటి జబ్బుకు ట్రీట్మెంట్ లేదు కాబట్టి మరణమే శాసనంగా పరిగణించబడుతూ ఉంటుంది. ఈ హైపర్ సెన్సిటివిటీ న్యూమోనైటిస్ అనేటువంటిది క్రమక్రమంగా ఒక సీరియస్ కాంప్లికేషన్ లాగా మారుతుంది. దాన్ని ఏమంటాము అంటే ప్రోగ్రెసివ్ పల్మనరీ ఫైబ్రోసిస్. అంటే లంగ్స్ అనేటువంటివి ఫైబ్రోస్ అయిపోయి ఇంకా శ్వాసక్రియకు ఉపయోగపడకుండా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇది సీరియస్ కాంప్లికేషన్ లాగా మనం పరిగణిస్తూ ఇక దానికి ట్రీట్మెంట్ అని చూసినప్పుడు మనము కొన్ని కొన్ని రకాల స్టిరాయిడ్స్ని వాడి లక్షణాలను తగ్గించుకోగలము, లేదా వ్యాధి యొక్క ప్రోగ్రెస్ని తగ్గించగలం తప్ప పూర్తిగా అయితే నయం చేయలేము. ట్రీట్మెంట్ ఖచ్చితంగా చూడాలి అనుకున్నప్పుడు లంగ్